నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు Vanaja Ramisetty గారు. మేడం నమస్కారం.
నమస్తే మా.
Mehandipur Balaji temple అని, హనుమాన్ టెంపుల్ అని ఒకటి ఉంది కదా మేడం, అసలు దాని స్టోరీ ఏంటి, అందరూ అక్కడికి ఎందుకు వెళ్తారు అంటే ఏం చెప్తారు?
రాజస్థాన్‌లో. అయితే మనకి భారతదేశంలో కొన్ని మిస్టీరియస్ టెంపుల్స్ అంటాం. అంటే అట్లా అక్కడ ఏముందా ఏంటి అనేసి చాలా అంటే తెలుసుకుంటున్న కొద్దీ కొంచెం ఆసక్తి కలిగించే టెంపుల్స్.
ఎగ్జైటింగ్ ఉంటది తెలుసుకోవడానికి. అవును.
అలాగే మనకి పద్మనాభ స్వామి టెంపుల్ సీక్రెట్ వచ్చినప్పుడు ఎట్లా అయిందో ఇవన్నీ అన్నమాట.
అవును.
సీక్రెట్స్ ఉంటాయి చాలా. సో, ఈ నువ్వన్నట్టు mehandipur balaji అంటే హనుమంతుడు టెంపుల్ ఏదైతే ఉందో అది రాజస్థాన్‌లో ఉంది ఆ టెంపుల్. అక్కడ ఏంటి అంటే మనకి నార్మల్‌గా చాలామంది ఇప్పుడు మనం రోగాలకి ఇలాగ మందులు అవి యేసుకుంటూ ఉంటాము. మనం చాలా బిలీవ్ చేస్తాం. ఏదో ఈవిల్ స్పిరిట్స్ అంటాం. దెయ్యం పట్టేసింది అంటాము. వాళ్ళ కంట్రోల్‌లో వాళ్ళు ఉండరు. ఇట్లా ఉంటాయి కదా! లేకపోతే చేతబడులు చేశారు, బ్లాక్ మ్యాజిక్ చేశారు. ఇట్లాంటివన్నీ చాలా దగ్గరలు వింటున్నాం అసలు యాక్చువల్‌గా.
అవును. మనకేమైనా కొంచెం నలతగా ఉన్నా కూడా ఏదో అయిందని అనుకుంటాం మనం.
నలతగా ఉంటది. అయితే కొన్ని కేసెస్‌లో ఎట్లా ఉంటదంటే వాళ్ళకి ఒంట్లో బాగోలేనప్పుడు అన్ని టెస్ట్‌లకెళ్తారు. అన్ని టెస్ట్‌లకెళ్ళి బ్లడ్ టెస్ట్‌లని, ఎక్స్‌రేలు, ఎంఆర్ఐలు అన్నీ చేపించుకున్నాక ఏమీ ఉండదు.
అవును.
కానీ వాళ్ళకి ఏదో ఒకలాగా హెల్త్ ఇష్యూస్ ఉంటూనే ఉంటాయన్నమాట. నిద్రపోతే లేవలేకపోవడము, లేకపోతే సంథింగ్ అది సడెన్‌గా బాడీ ఏక్స్ రావడము, ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు వాళ్ళకి ఇమ్మీడియేట్‌గా ఏంటంటే నాకెవరో దిష్టి తగిలిందో, నాకెవరో ఏదో చేపిచ్చేసారని ఇట్లా మనం వింటూ ఉంటాం.
సడన్ బాడీ పెయిన్స్ రావడము అట్లా అనిపిస్తుంది.
అండ్ కొంతమంది అన్‌కంట్రోల్‌గా బిహేవ్ చేస్తూ ఉంటారు. దెయ్యం పట్టిందంటూ చెప్తూ ఉంటాం. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళ మీద ఇంకొకటి ఏదో ఆవహించినట్టే వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. అయితే మామూలుగా ఎవరినో పిలుస్తాం, భూత వైద్యులను గట్టా పిలిచినప్పుడు వాళ్ళని కొట్టేసి ఏదేదో చేస్తూ ఉంటారు కదా! మనం మూవీస్‌లో కూడా చూస్తూ ఉంటాం.
అవును.
సో, అవన్నీ ఈ మధ్య కాలంలో ఎంత అవుతున్నాయో నాకు తెలీదు. బట్ ఇంకా స్టిల్ న్యూస్ అవి చూస్తూ ఉంటాం కదా!
ఉన్నాయి.
అయితే అట్లాంటి వాళ్ళని ఈ టెంపుల్‌కి తీసుకెళ్తారనమాట. ఈ టెంపుల్‌కి తీసుకెళ్ళి అక్కడ గనక ఒక నిద్ర 2 ఎన్నో 3 రోజులు నిద్ర చేస్తే అట్లా అటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో, అంటే బ్లాక్ మ్యాజిక్ చేసినా గానీ, చేతబడులు, బ్లాక్ మ్యాజిక్‌లు ఇట్లాంటివన్నీ చేసి, లేదా దెయ్యం పట్టినట్టు అలా అలా బిహేవ్ చేస్తుంటారు. మెంటల్ కండిషన్ స్టేబుల్‌గా లేనట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు కదా! వాళ్ళందరినీ ఈ టెంపుల్‌కి తీసుకెళ్తే హనుమంతుడు ఆశీర్వాదంతోటి వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చని చాలామంది అసలు నార్మల్‌గా ఆ టెంపుల్‌కెళ్తే మామూలుగా ఉన్నోళ్ళు ఎళ్ళలేమనమాట. అంటే మెంటల్ స్టేట్ బాగున్నోళ్ళు ఎళ్తే భయపడిపోతాం అక్కడ.
సో అంటే అంతమంది ఉండడం వల్ల మనకు కొంచెం మనకు కూడా భయం వేస్తది అని అంటున్నారు.
ఓకే. భయమేస్తది కదా! అట్లాంటి వాళ్ళని చూస్తున్నప్పుడు మనం అక్కడ ఉండలేము ఆ సిట్యుయేషన్స్‌లో. వాళ్ళకి కూడా ఎట్లా తీసుకొస్తారంటే ఫుల్‌గా కట్టేసి చైన్‌లవి కట్టేసి అట్లా తీసుకొస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉంటది ఎవరి కాబట్టి ఎళ్ళలేము మనం. అక్కడ వాళ్ళందరిని చూస్తే మనకు కూడా కొంచెం ఆందోళన అనిపించేసి యాంగ్జైటీ పెరిగిపోతది మనకి. యాంగ్జైటీ వచ్చేసి ఆ టెంపుల్‌లోకి స్టెప్ చేయలేము. కాకపోతే ఎళ్తారు ఇప్పుడు ఎవరైనా వాళ్ళ చుట్టూ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి బాగోలేకపోతే మనకు ఆప్షన్ లేదు కాబట్టి వాళ్ళని తీసుకొని వెళ్ళాలి కాబట్టి ఇది one of the mysterious temples అంటారనమాట. అక్కడికెళ్ళినప్పుడు ఖచ్చితంగా అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు చిన్న పిల్లలు కూడా అట్లా బిహేవ్ చేసేస్తూ ఉంటారు. చాలా మంది చూస్తూ ఉంటే ఎక్కడికైనా అమావాస్య అవన్నీ ఏదో దాటేసాము. ఇవన్నీ డౌట్స్ అట్లా ఉండి అంతే.
నెగెటివ్ ఎనర్జీ ఫాస్ట్‌గా గ్రాబ్ చేసేవాళ్ళు ఆ టెంపుల్‌కి వెళ్తే మంచిది.
అంతే. నెగెటివ్ స్పిరిట్స్ ఏదైనా ఉన్నాయి అనిపిస్తే గనక ఈ టెంపుల్‌కి ఎళ్లి అక్కడ భగవంతుడికి దర్శనం చేసుకొనొస్తే ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడొచ్చని అందరూ బిలీవ్ చేస్తారు. కాకపోతే అది నార్త్‌లో అక్కడ రాజస్థాన్‌లో ఉంది కాబట్టి అక్కడ వాళ్ళు కూడా ఎక్కువ వెళ్తూ ఉంటారు.
అక్కడ వాళ్ళు ఎక్కువ వెళ్తారు. ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు ఉన్నారమ్మా?
ఇక్కడి నుంచి కూడా మనకి చూడు మనం ఇక్కడ గాణగాపూర్ తీసుకెళ్తూ ఉంటారు అట్లా ఉంటే కదా!
అవునవును. ఇక్కడి నుంచి అవును.
అట్లా ఎవరికైనా అలా ప్రాబ్లమ్స్ ఉంటే గాణగాపూర్ మనకి ఇక్కడ ఆంధ్రాలో ఇక్కడ దగ్గరే కాబట్టి సో, ఇక్కడికెళ్తూ ఉంటారు.
అవును.
కొంతమంది బాగా బిలీవ్ చేసేవాళ్ళు అంతే మామూలుగా కూడా మనకి ఎక్కడికైనా రాత్రి పూటలు ఒంటరిగా బయటికెళ్తున్నప్పుడు హనుమంతుడి హనుమాన్ చాలీసా చదువుకోండి, హనుమాన్ స్మరణ చేసుకోండి అంటూ ఉంటూ ఉంటారు కదా! సో, అలా అని ఆ టెంపుల్ చాలా చాలా ఫేమస్ కాబట్టి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉంటే చక్కగా అక్కడ వెళ్ళొచ్చు.
అమ్మో! ఇంత మిస్టీరియస్ టెంపుల్ గురించి మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much.
<chuckles> Welcome అమ్మా. నమస్తే.